కార్యక్రమానికి స్వాగతం. ప్రొఫెసర్ గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే నాగేశ్వర్ గారు. పెహల్గామ్ దాడికి కారణమైన the resistance front ఉగ్రవాద సంస్థను తీవ్రవాద సంస్థగా అమెరికా ప్రకటించింది సార్. ఏంటి సార్, భారత్ ఒత్తిడి అమెరికా మీద పనిచేసిందా? కారణం ఏంటి?
అండ్ ముందుగా మనకు అర్థం కావాల్సింది అసలు ఈ రెసిస్టెన్స్ అంటే అంటే ఏమిటి, అమెరికా ఏం చేసింది, దాని ప్రభావం ఏంటి, తర్వాత మీరు అడిగిన భారత్పై భారత్ ఒత్తిడి పనిచేసిందా ఏంటి, అసలు అమెరికా వ్యూహం.
సార్?
ముందుగా అర్థం కావాల్సింది the resistance front అంటే ఇది లష్కర్ ఈ తోయిబాకు ప్రాక్సీ. అంటే ప్ర తీవ్రవాద సంస్థల ఆపరేషన్ ఎలా ఉంటుంది అంటే, ఏదైనా ఒక సంస్థ పైన తీవ్రమైన ఒత్తిడి, అంతర్జాతీయ ఒత్తిడి ఉన్నప్పుడు, లేదా ఆ తీవ్రవాద సంస్థను ప్రోత్సహిస్తున్న దేశం పైన ఇంటర్నేషనల్ ప్రెషర్ కానీ ఇంటర్నేషనల్ స్క్రూటినీ కానీ ఉన్నప్పుడు వ్యూహాత్మకంగా దాని పేర్లు మార్చి లేదా కొత్త సంస్థల్ని రంగంలో దించి దానితో నడుపుతూ ఉంటారు. టూ థౌజండ్ నైన్టీన్లో ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ అంటే ఇది anti terror financing body. So దాని స్క్రూటినీ నుంచి తప్పించుకోవటానికి, అలాగే పుల్వామా దాడి ఆ ఆ నేపథ్యంలో లష్కర్ ఈ తోయిబా పైన ఇంటర్నేషనల్ ప్రెషరు, పాకిస్తాన్ పైన ఇంటర్నేషనల్ ప్రెషర్ పెరిగిన నేపథ్యంలో లష్కర్ ఈ తోయిబా ప్రాక్సీ ఫ్రంట్గా, దాని అనుబంధ సంస్థగా the resistance ఫ్రంట్ను ఏర్పాటు చేశారు. సో లష్కర్ ఈ తోయిబా, రెసిస్టెన్స్ ఫ్రంట్ వేరు వేరు కాదు, రెండు ఒకటే. దాని డైరెక్షను, స్ట్రాటజీ ఏమో లష్కర్ ఈ తోయిబా లీడర్షిప్ పాకిస్తాన్ నుంచి చేస్తుంది. The resistance front ఏమో ఆపరేషనల్ యాక్టివిటీ, అంటే ఫీల్డ్లో యాక్టివిటీస్, దానికి కావలసిన కార్యకలాపాలు, దాడులు, తీవ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఈ అందువల్ల పహల్గామ్ దాడి తర్వాత the resistance front తానే ఈ దాడి చేశానని ముందు ప్రకటించుకుంది. తర్వాత ఎప్పుడైతే లష్కర్ ఈ తోయిబా the resistance link expose అయిందో వెంటనే లేదు, మాకు సంబంధం లేదు అని పేర్కొంది. సో ఇది the resistance front history. The resistance ఫ్రంటే కాదు, జైషే మహమ్మద్, మసూద్ అజర్ నాయకత్వంలో ఉన్న జైషే మహమ్మద్, దీనికి అనుబంధంగా కూడా పీపుల్స్ యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్ అని కొత్తదాన్ని ఏర్పాటు చేశారు. సో లష్కర్ ఈ తోయిబా, జైషే మహమ్మద్ మనకు తెలుసు. ఇప్పుడు the resistance front అని, పీపుల్స్ యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్ అని ఎందుకు ఈ పేర్లను చూస్తే కూడా మనకు పాకిస్తాన్ వ్యూహం అర్థమవుతుంది. జైషే మహమ్మద్లో లష్కర్ ఈ తోయిబాలో మీకు ఇస్లామిక్ నేమ్స్ ఉన్నాయి అందులో. అవి ఇస్లామిక్ మతవాద సంస్థలు, ఇస్లామిక్ తీవ్రవాద సంస్థలు. వీటి వెనకాల ఉన్నటువంటిది ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ పాకిస్తాన్ అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకొరకు ఆ ఇస్లామిక్ ఐడెంటిటీ లేకుండా హ్యూమన్ రైట్స్ ఐడెంటిటీ స్వభావాన్ని కలిగినటువంటి పేర్లను పెట్టారు. ఇప్పుడు the resistance front అంటే ఏంటి? ప్రతిఘటన కూటమి. దేనికి ప్రతిఘటన అంటే భారత ప్రభుత్వము కశ్మీర్లో ప్రజలను అణచివేస్తుంటే ఆ అణచివేత పైన కశ్మీరీ ప్రజల ప్రతిఘటన ఇది అని చెప్పడం. దీనివల్ల రెండు ప్రయోజనాలు. ఒకటి, ఇది మతవాద సంస్థ కాదు, ఇది తీవ్రవాద సంస్థ కాదు, ఇది మానవ హక్కుల పరిరక్షణ కొరకు ఏర్పడుతున్న ప్రజా ప్రతిఘటన వేదిక అని చెప్పడం. దాని ద్వారా అమెరికాలో, వెస్ట్రన్ కంట్రీస్లో హ్యూమన్ రైట్స్ అంటే పడిసస్తున్నట్లు కనబడతారు కనుక వాళ్ళ మద్దతు కూడా కట్టుకోవడం. రెండవది ఏంటంటే ఇది పాకిస్తాన్ స్పాన్సర్డ్ కాదు, పా క్రాస్ బార్డర్ సీమాంతర ఉగ్రవాదం కాదు, ఇది హోమ్ గ్రౌండ్. అంటే కశ్మీరీ ప్రజలే ఈ భారత ప్రభుత్వ నిర్బంధానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు అన్న ఒక నరేటివ్ని బిల్డ్ చేస్తాం. ఈ ఇస్లామిక్ ఐడెంటిటీ లేకుండా the resistance front అని పేరు పెట్టడం లక్ష్యం. అలాగే పీపుల్స్ యాంటీ ఫాసిస్ట్ ఫ్రంట్ అని జైషే మహమ్మద్ పేరు పెట్టడం కూడా ఫాసిస్ట్ వ్యతిరేక వేదిక అంటే ప్రపంచంలో చాలామంది కలిసేస్తారు. అంటే భారత ప్రభుత్వం ఒక ఫాసిస్ట్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వ ఫాసిస్ట్ చర్యలకు వ్యతిరేకంగా పోరాటం జరుగుతుంది అనే ఒక భావన కలిగించడం. అందువల్ల the resistance front history ఇది, దాన్ని ఏర్పాటు చేయడంలో ఉద్దేశం ఇది. ఎందుకంటే లష్కర్ ఈ తోయిబా, జైషీ మహమ్మద్లోమో United Nation designated terrorist organisation, అవి నిషేధిత సంస్థలు. అందువల్ల ఇప్పటికే అసలు జైషీ మహమ్మద్ నాయకుడు మసూద్ అజర్ పాకిస్తాన్లో లేడు, ఆఫ్ఘనిస్తాన్లో ఉండవచ్చు అని ఇటీవల బిలావల్ భుట్టో మాట్లాడాడు, మాజీ ఫారెన్ మినిస్టరు. సో ఇండియా గనక మసూద్ అజర్ ఎక్కడున్నాడో మాకు గనక ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అరెస్ట్ చేస్తాం, పట్టిమటానికి కూడా అభ్యంతరం లేదు. కానీ ఇవాళ పత్రికలో వచ్చింది చూడండి, నిన్న మసూద్ అజర్ పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలోని గిల్గిట్ బల్తిస్తాన్ ప్రాంతంలో కర్డు అనే ప్రాంతంలో సత్పారా రోడ్ అనే ఏరియాలో ఒక టూరిస్ట్ ప్లేస్లో ఉన్నాడు అని అంత క్లియర్గా with specific address Indian intelligence వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంది. అంటే ఏ రోడ్లో ఉన్నాడు, ఏ ఊర్లో ఉన్నాడు, ఏ రీజన్లో ఉన్నాడని కూడా అందింది. సో కానీ పాకిస్తాన్లో లేడు అని బుకాయిస్తూ వస్తోంది పాకిస్తాన్. అందువల్ల ఈ resistance front, people's anti fascist front పేర్లు పెట్టడం ద్వారా పాకిస్తాన్ ప్ర ఈ తీవ్రవాద సంస్థల వెనక లేదు అనే ఒక నరేటివ్ కూడా బిల్డ్ చేయడం దాని లక్ష్యం. ఇది మొదటి question, what is resistance front and what is its history. రెండవ క్వశ్చన్ ఏంటంటే అమెరికా ఏం చేసింది, అమెరికా చేసింది ఏంటి, దాని ఇంప్లికేషన్స్ ఏంటి. అమెరికా The resistance ఫ్రంట్ను రెండు రకాలుగా డిజిగ్నేట్ చేసింది. ఒకటి ఫారిన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ని, రెండోది గ్లోబల్లీ డిజిగ్నేటెడ్ టెర్రరిస్ట్ అని. ఎప్పుడైతే అమెరికా ఈ foreign terrorist organisation globally designated terrorist organisation అని ప్రకటిస్తే దాని ఇంప్లికేషన్స్ నా అనేక రకాలుగా ఉంటుంది. మొదటిది, ఈ అమెరికా చట్టాల ప్రకారము ఈ నిషేధి ఈ తీవ్రవాద సంస్థగా ప్రకటించబడిన ఏ సంస్థతో ఎవరు అసోసియేట్ అయి ఉన్నా వాళ్ళను తీవ్రవాదులుగా, తీవ్రవాదులకు ప్రోత్సహించే వారిగానే అమెరికన్ చట్టాలు గుర్తిస్తాయి. అంటే ఇప్పుడు the resistance ఫ్రంట్కి ఎవరైనా ఫండ్ చేసినా, వారికి ఎవరైనా ఎవరైనా అడ్వైజ్ చేసినా, హెల్ప్ చేసినా, వారికి సహకరించిన వాళ్ళందరూ కూడా అమెరికా చట్టాల ప్రకారం నేరస్తులు అవుతారు. ఇది మొదటి ఇంప్లికేషన్. రెండవ ఇంప్లికేషన్ ఏంటంటే, అమెరికా ఒకసారి నిర్ణయం తీసుకుంటే